నేను తోటలో నుంచి తెంపుకొచ్చుకున్న కాకరకాయలు ఒక హాఫ్ కేజీ ఉన్నాయి అన్నమాట ఇవి. వీటితో కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ కాకరకాయలను ఇలా మీద మీద చెక్కు తీసుకోవాలి. మొత్తం తీసుకోవద్దు, మీద మీద తీసుకోవాలి. తీసుకోకపోయినా పర్వాలేదు, మంచిగా కడిగి నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటే చాలు. కానీ కొంచెం చేదు ఉంటుందని చెప్పి మీద మీద చెక్క అనేది తీసేస్తున్నా. అన్ని కాయలు ఇలా చెక్కు తీసి పెట్టేసుకున్నా. తర్వాత ముక్కలుగా కట్ చేసుకుందాం. చూడండి, ఇట్లా నాలుగు ముక్కలు అయితే కట్ చేసుకున్నా. చెక్కు తీసుకొని నాలుగు ముక్కలు కట్ చేసుకున్నా. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి ముక్కలు గిట. ఈ కాకరకాయ కూర చేస్తే భలే రుచి ఉంటుందన్నమాట. ఇవి సామాన్యంగా మనం మార్కెట్లో కొందామన్నా దొరకవు. ఇలా మనం తోటలో వండించుకొని నేనైతే ఈరోజు కూర అయితే చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఈ కూరకు రెండు ఉల్లిగడ్డలు అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా నేను. అలాగే నువ్వులు గిట వేయించి పొడి చేసి పెట్టుకున్నా. ఇంకా ఒక టమాటా, ఇది సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక టమాటా అయితే మస్తు. అలాగే చింతపండు గిట కొంచెం అంతా నానేసుకోవాలి, ఒక నిమ్మకాయ సైజు. ఇప్పుడు ఉల్లిపాయ అయితే ఇట్లా కచాపచాగా మిక్సీకి అయితే పట్టేసుకున్న చూడండి. ఇలా పట్టడం వల్ల గ్రేవీ అనేది చిక్కగా వస్తుందన్నమాట కూరలో. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో సరిపోను నూనె అయితే వేసుకోవాలి.
అంటే ఇంచుమించు హాఫ్ కేజీ ఉన్నాయి కదా, నేనైతే రెండు టీ స్పూన్ల నూనె అయితే వేస్తున్నా. వేసిన తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న ఉల్లిగడ్డ ఉంటుంది కదా, కచ్చాపచ్చాగా చేసిన ఉల్లిగడ్డ, అది ఈ నూనెలో వేసి దోరగా వేయించుకోవాలన్నమాట. ఇలా ఉల్లిగడ్డ మిక్సీకి పట్టి వేయడం వల్ల కూరకు గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది అనమాట. అంటే చిక్కదనం అనేది వస్తుంది. అందుకనే ఇలా కొంచెం పేస్ట్ లాగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ నూనెలో పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అంటే కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక కరివేపాకు రెబ్బ వేసేద్దాం. ఈ కరివేపాకు గిట ఉల్లిపాయలలో వేగడం వల్ల ఆ కరివేపాకు ఫ్లేవర్ అంతా ఈ కూరకు పడుతుందనమాట. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, కొంచెం కలర్ అయితే మారిందనమాట ఈ ఉల్లిపాయ. అందులో ఒక రెండు టీ స్పూన్లంతా వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని ఈ పేస్ట్ గిట పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనము కలుపుతూ ఉండాలి, అడుగు అంటుతుంది అనమాట. మాడకుండా ఉండాలంటే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా పసుపు వేసేసుకుందాం. తర్వాత మళ్ళీ కొంచెం కలపాలి. అందులో వేసిన ప్రతి వస్తువు మాడకుండా కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు అడవి కాకరకాయ ముక్కలు వేసేసుకుందాం. ఈ ముక్కలు వేసుకొని వీటిని గిట ఆ మసాలంతా పట్టే విధంగా కలపాలి. మనం ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, పసుపు వేసుకున్నాం కదా, అదంతా ముక్కలకు పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. కలిపి ఒక ఐదారు నిమిషాలు మగ్గనివ్వాలి. అడుగంటకుండా కలుపుతూ మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి, మగ్గిపోయింది. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మగ్గిపోయింది. తర్వాత మనకు కావలసినంత కారం వేసుకోవాలి. నేనైతే మూడు టీ స్పూన్లంతా వేస్తున్నా, ఎందుకంటే ఇది పులుసు కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. అలాగే ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. నేను రాళ్ళ ఉప్పు వాడుతున్నా, ఉప్పు వేసేసుకుందాం. వేసుకొని మళ్ళీ మొత్తము కలుపుకోవాలి. ఇప్పుడు కారం ఉప్పు వేసుకున్నాం కదా, ఈ కారం ఉప్పు ఈ కాకరకాయ ముక్కలకు పట్టే విధంగా మొత్తం కలుపుకోవాలి.
ముక్కలకు ఉప్పు కారం పడితేనే ముక్క అనేది రుచిగా ఉంటుంది. ఈ అడవి కాకరకాయ కూర చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే మేము తిని చూసినాం కాబట్టి దాని టేస్ట్ ఏందో తెలుసు. ఇప్పుడు టమాటా ముక్కలు వేద్దాం. ఈ టమాటా ముక్కలు గిట మెత్తగా అయ్యే వరకు కొంచెం ఉడికియాలన్నమాట, ఒక నిమిషం పాటు. తర్వాత మనము చింతపండు రసం చేసుకున్నాం కదా, ఆ రసం అనేది ఈ కూరలో పోసేసుకోవాలి. మనకు పులుపుకు దగ్గ వేసుకోవాలి. నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి వేసిన. ఇలా కలుపుకొని మనకు చిక్కగా అనిపించింది అనుకోండి, కొన్ని నీళ్లు గిట పోసుకోవచ్చు. అంటే మనకు గ్రేవీ పలసగా చిక్కగా అనేది తెలుస్తుంది కదా, మనకు ఏ విధంగా గ్రేవీ కావాలనేది చూసుకొని అప్పుడు మనకు కావాల్సినన్ని నీళ్లు పోసుకోవచ్చు. పోసుకున్న తర్వాత ఇట్లా మొత్తము కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కూర మీద మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాలు ఉడకనివ్వాలి. మంట అనేది హైలో పెట్టి ఒక నాలుగైదు నిమిషాలు ఉడకనిద్దాం. నాలుగైదు నిమిషాల తర్వాత ఇలా ఉడికిపోయిందనమాట కూర. అంటే నూనె అనేది పైకి తేలుతుంది కదా, అట్లా తేలినప్పుడు కూర అనేది రెడీ అయినట్లు అనమాట. చూడండి, ముక్కలు గిట ఉడికిపోయినవి, గ్రేవీ గిట కరెక్ట్గా ఉంది. ఇప్పుడు మసాలాలు వేద్దాం. ఒక రెండు టీ స్పూన్లంతా ధనియాల పొడి వేస్తున్నా. అలాగే జీలకర్ర మెంతుల పొడి చిన్న టీ స్పూన్ అనమాట. అలాగే నువ్వుల పొడి మూడు టీ స్పూన్లు వేసేసుకుందాం. అంటే మన గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే ఎక్కువ పొడి వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు నా కూరకు సరిపోనైతే మూడు టీ స్పూన్ల నువ్వుల పొడి పడుతుంది. వేయించి పొడి చేసి పెట్టుకున్నా. అలాగే చివరగా బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే ఏమవుతుందంటే చేదు, పులుపు, కారం, ఉప్పు అన్నిటినీ బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. అందులో ఇది కాకరకాయ కదా, అసలు ఈ కాకరకాయలు చేదే ఉండే అనమాట. అడవి కాకరకాయలు చేదు అనేది చాలా తక్కువ. చూడండి ఎంత సింపుల్గా కాకరకాయ పులుసు రెడీ అయ్యిందో. తక్కువ మసాలాలు, అలాగే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి, నువ్వుల పొడి, ధనియాల పొడి వేసినాం కదా, అవి గిట ఒక నిమిషం పాటు ఉడకనిద్దాం. చూడండి, నిమిషం తర్వాత కూర అనేది ఈ విధంగా రెడీ అయ్యింది. ఆయిల్ అనేది మీదికి తేలింది అనుకోండి, మనకు కూర రెడీ అయినట్లు తెలుస్తుంది అనమాట. అది అందరికీ తెలిసిన విషయమే.
కూరకు గ్రేవీ అనేది కరెక్ట్గా వచ్చింది. ముక్కలు గిట చూడండి మంచిగా ఉన్నాయి. ఈ ముక్కలు చేదు అనేది తక్కువగా ఉంటుంది. మనకు జొన్న రొట్టెకి తింటే టేస్ట్ అనేది భలే ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి అయినా టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. ఇంకా చివరగా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా. కూర అయితే రెడీ అయిపోయింది. చూస్తురు కదా కూర గిట కలర్ఫుల్గా ఎంత మంచిగా ఉందో. మనం వెయ్యి రూపాయలు పెట్టి మటన్ వండుకొని తిన్నా ఈ కూర అంత రుచి ఉండదనమాట. అంత రుచి ఉంటుంది ఈ కాకరకాయ కూర. అంటే అడవి కాకరకాయ కూర ఒక రకమైన టేస్ట్ అనేది ఉంటుంది. అది తిన్న వాళ్ళకే తెలుస్తుందనమాట. చూడండి కలర్ఫుల్గా అయ్యింది కదా కూర. ఇంకా ఇప్పుడు ఈ కూర మీద మూత పెట్టేసుకొని స్టవ్ అనేది ఆపేద్దాం. కాకరకాయ కూరను ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు ఈ కాకరకాయ కూరకు జొన్న రొట్టె చేసుకుందాం. జొన్న రొట్టె కాకరకాయ కూరతో తింటే చాలా రుచి ఉంటుంది. అందుకనే కాకరకాయ కూర వండినని చెప్పి జొన్న రొట్టె చేపిస్తున్నా. జొన్న రొట్టె రోజు నేనే చేస్తా, కాకపోతే ఈ రోజు లావణ్యతో చేయిస్తున్నా. ఎందుకంటే లావణ్య రొట్టెలు బాగా చేస్తుంది. అంటే సన్నగా ఉంది కదా, సన్నగా చేస్తుంది అనమాట రొట్టెలు. నేనేమో లావుగా ఉన్నా కాబట్టి లావుగా వస్తాయి. అందుకని లావుగా ఉంటే బాగుండదు అనమాట జొన్న రొట్టె. అందుకని లావణ్యతో చేయిస్తున్నా. చూడండి ఇట్లా జొన్న రొట్టె వేయాలంటే ముందు పిండి ఉడకబెట్టుకోవాలి. అంటే కొన్ని నీళ్ళల్లో పిండి వేసి ఉడకబెట్టుకోవాలి. అలా ఉడకబెట్టుకుంటే ఏమవుతుందంటే జిగి అనేది వచ్చి రొట్టె అనేది మంచిగా పొంగుద్ది, అలాగే ఇచ్చుకపోకుండా ఉంటది అనమాట. ఈ పిండిని కొంచెం కొంచెం ఒక్కొక్క రొట్టె పిండికి వేసుకొని ఇలా తయారు చేసుకుంటారు. పిండి అనేది పిండి బాగా విసుకుతూనే రొట్టె అనేది మంచిగా వస్తుంది అనమాట. లావణ్య రొట్టెలు చేయడంలో పర్ఫెక్ట్ అనమాట. ఫాస్ట్గా చేస్తుంది, సన్నగా చేస్తుంది, బాగుంటాయి తన రొట్టెలు. నేను చేస్తా గానీ అంత బాగుండదు అనమాట. నా రొట్టె లావుగా ఉంటది, పెద్దగా చేస్తా గానీ లావుగా ఉంటది. ఇక జర అంత ఇష్టం అనిపించదు. ఇంకా కాకరకాయ కూర ఇష్టంగా వండుకున్నాం కదా, అందుకనే లావణ్యతోటి రొట్టెలు అనేది చేపిస్తున్నా. నేను లావణ్యతోటి రొట్టెలు ఉట్టిగా చేస్తలే, లావణ్య గిన్నెలు తోముతుంది కదా, ఆమె గిన్నెలు నేను తోమేసి నేను చేసే రొట్టెలు లావణ్య చేస్తుంది అనమాట. అది ఇంకా మేము ఎప్పుడు జొన్నలు ఐదు కేజీలు పట్టిస్తాం అనమాట. నెలకు ఐదు కేజీల జొన్నలు, అలాగే ఐదు కేజీల గోధుమలు. మా సార్ పిండి దేనియడు అనమాట. జొన్నలు తెచ్చి ఇలా గిన్నెకి పట్టించి రొట్టె చేస్తాం. నేను ఎక్కువ మన తోటలో వండిన ఆకుకూరలు కూరగాయలు వండుతుంటాం కదా, జొన్న రొట్టె కాంబినేషన్లో ఎక్కువ తింటుంటాం అనమాట. చూడండి లావణ్య రొట్టె ఎంత సన్నగా చేస్తుందో అట్లా చేస్తుంది. నాకైతే ఇంత ఫాస్ట్గా రావు, నేను ఈ తగారులో చేస్తాను అనమాట. పిండి అనేది చల్లిపోదు. ఇంకా రొట్టె అయితే పెంక మీద వేసేసింది.
ఇట్లా సన్నము పెంక నిండా చేస్తుంది. ఇంకా ఒక పొయ్యి మీద పాలు పెట్టినాం, ఒక పొయ్యి మీద రొట్టె చేస్తున్నాం. అయితే రొట్టె వేసుకున్న తర్వాత ఇలా నీళ్ళు అనేది రాయాలి. రాస్తే ఉల్టా సీదా అనేది తెలుస్తుంది. అలాగే తెల్లగా పిండి అనేది కనిపించదు అనమాట. అందుకనే రొట్టె కొంచెం కాలిన తర్వాత ఇట్లా నీళ్ళు అనేది రాయాలి. రాసి కరిషతో ఇట్లా మలిపేసుకోవాలి. ఇంకా జొన్న రొట్టెలు కట్టెల పొయ్యి ఉంటే మంచిగా వస్తాయి, మంచిగా గాలుతాయి, అలాగే మంచిగా పొంగుతాయి. ఇంకా మనకు కట్టెల పొయ్యికి ఎక్కడ ప్లేస్ లేదనమాట పెట్టుకోవడానికి, ఇంకా స్టవ్ మీదనే చేసేసుకుంటాం ఎప్పుడు. అలా ఒక రొట్టె పెంక మీద వేస్తూ ఒక రొట్టె ఇలా పిండి విసుకుతూ రొట్టెలన్నీ చేస్తుంది అనమాట. ఇక మనకి ఎన్ని రొట్టెలు అవసరమో అన్ని రొట్టెలు ఈ విధంగా నేను లావణ్యతో చేపిస్తున్నా. ఎప్పుడైనా కాకరకాయకు జొన్న రొట్టె సూపర్ ఉంటుంది, అందుకనే. ఇక కాకరకాయకే కాదు, మేము మా ఇంట్లో ఎక్కువ జొన్న రొట్టెలే తింటాము. చాలా మంది ఇప్పుడు రొట్టెలే తింటుండ్రు. కొంతమందికి రొట్టె చేయనీక రాదని బయట అమ్మే రొట్టెలు తెచ్చుకొని తింటుండ్రు. ఆ బయట అమ్మే రొట్టెలు జొన్న పిండితో చేసినవి కాదు, మన రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి రూపాయి కేజీ ఇస్తారు చూడండి. ఆ బియ్యం తెచ్చి అందులో తక్కువ రేటు జొన్నలు, అంటే తెల్ల జొన్నలని దొరుకుతాయి, హైబ్రిడ్ జొన్నలని, అవి తక్కువ రేటుకు దొరుకుతాయి. అవి తెచ్చి అందులో కలర్ కలిపి గిండ్రికి పట్టించి రొట్టె చేసి అమ్ముతారు అనమాట. ఆ ఒక్క రొట్టె రేట్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు. కానీ అందులో జొన్నలు తక్కువ ఉంటాయి. అందరూ షుగర్లు బీపీలు ఉన్న వాళ్ళు ఇప్పుడు రొట్టెనే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు అనమాట. అంటే రొట్టెలే తింటుండ్రు. ఇక ఇంట్లో చేసే వాళ్ళు లేక అందరు కొనుక్కొచ్చుకుంటుర్రు. కానీ అలా కొనుక్కొచ్చుకున్న రొట్టెలు గిట మోసమే అనమాట. ఇంకా మేము అందుకే జొన్నలే తెచ్చి గిండికి పట్టించి ఇట్లా రొట్టె చేసుకొని తింటాం. ఇలా రొట్టెను మంచిగా కాల్చుకోవాలన్నమాట. కిందికి మీదికి మళ్ళేస్తూ కాల్వాలి గట్టిగా, పచ్చి పచ్చిగా ఉండకూడదు. ఇలా రొట్టెను మళ్ళేస్తూ తిరిగేస్తూ కాల్చుకోవాలి. అలా కాల్చుకుంటే మంచిగా కాలుతుంది అనమాట. సన్నం చూడండి ఎంత మంచిగా చేస్తుందో లావణ్య. ఇప్పుడు పెంక మీద రొట్టె తీసేసినాక మళ్ళీ పెంకన అనేది ఇట్లా పిండి ఉంటుంది, తీసేసుకోవాలి. తీసేసుకొని మళ్ళీ ఇంకో రొట్టెను పెంక మీద ఇట్లా వేసేసుకోవాలి. చూడండి కింద పడకుండా కదలకుండా ఇచ్చుకోకుండా పెంక మీద ఎంత చక్కగా వేసేసిందో లావణ్య. చెప్పిన కదా రొట్టెల్లో పర్ఫెక్ట్ అని, అందుకే లావణ్యతో చేపించిన అనమాట. ఇలా పొంగుతాయి అనమాట మనం పట్టించిన జొన్నలు అయితే. అలా రొట్టె పెంక మీద వేస్తూ మళ్ళీ ఇట్లా పిండి విసుకుతూ మనకు కావాల్సిన రొట్టెలు అయితే చేస్తుంది అనమాట. చూడండి ఎంత చక్కగా ఉందో రొట్టె, పాపడాల మాదిరి సన్నం అనమాట. లావణ్య ఎంత సన్నం ఉందో అంత సన్నం ఈ రొట్టెలు చేస్తుంది. నాకు ఇంత సన్నం రావు. నేను కూరగాయలలో పర్ఫెక్ట్ అనమాట. ఎన్ని రకాల కూరగాయలైనా టేస్టీగా చేస్తా, కానీ రొట్టెలు మాత్రం నాకు సరిగ్గా రావు. నిజం ఒప్పుకోవాలి కదా. కానీ లావణ్య చూడండి ఎంత మంచిగా చేసిందో, పాపడాల మాదిరే. తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుంది అనమాట. రెండు మూడు రొట్టెలైనా తినగలుగుతాం, అంత సన్నం ఉంటాయి, అంత టేస్ట్ ఉంటది. అది పిండి విసకడంలో ఉంటది అనమాట. రొట్టె ఇలా రావడానికి కారణం పిండి విసికే విధానం. అలాగే జొన్నలు గిట్ట మంచిగా ఉండాలి, మంచి జొన్నలు అయితే మంచిగా వస్తాయి అన్నమాట. మీరు కూడా బయట అమ్మే రొట్టెలు తెచ్చుకోకండి. జొన్నలు తెచ్చి పట్టించి మీకు చెయ్యనీకి రాకపోతే ఇలా ఒక మనిషిని పెట్టి రొట్టె చేయించుకొని తినండి. మనం దవాఖాన్లకు వెయ్యిలు వెయ్యిలు పెడుతున్నాము, కానీ ఒక మనిషికి డబ్బులు ఇచ్చి ఇలా చేపించుకుంటే బాగుంటది. లావణ్య రొట్టెలు బాగా చేసింది అన్నాం కదా, మరి నా రొట్టెలకు ఒక లైక్ ఇవ్వండి అని చెప్తుంది. మరి లావణ్య చేసిన రొట్టెలకు మరి లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. చక్కగా పాపడాల మాదిరిగా ఇలా రొట్టెలు చేసింది కదా, అందుకే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వేడి వేడిగా పాపడాల మాదిరి లావణ్య రొట్టెలు చేసింది. అలాగే టేస్టీగా నేను కాకరకాయ కూర వండేశాను. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, తినేద్దాం. ఇంకా కాకరకాయ కూర అయితే చల్లారిపోయింది. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా చల్లారిపోయింది అనమాట. చూడండి చక్కగా తయారైపోయింది కూర. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాం. నేనైతే ముందు రొట్టె తిందామని ఒక ప్లేట్లో రొట్టె పెట్టుకున్నా, అలాగే ఒక గిన్నెలో కూర అయితే వేసేసుకుంటున్నా. నాకైతే నోరు ఊరుతుంది ఈ కూర చేసేసంది ఎప్పుడు రొట్టె తినాలా అని. వేడి వేడి రొట్టె ఇలాంటి కూర చూస్తే ఎవరికైనా తినాలనిపిస్తుంది కదా, మరి మీకు కూడా తినాలనిపిస్తుందా? మరి మీకు కూడా కాకరకాయ కూర జొన్న రొట్టె తినాలనిపిస్తుందా? తినాలనిపిస్తుందా లేదా కామెంట్ అయితే పెట్టండి. మరి ఈ రోజైతే మా ఇంట్లో జొన్న రొట్టె కాకరకాయ పులుసు ఉదయం టిఫిన్ కనమాట. మరి నేను చేసిన కాకరకాయ పులుసు, లావణ్య చేసిన జొన్న రొట్టెలు మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.